జై శ్రీరామ్. కృష్ణ గోవింద అంటూ నువ్వు స్మరించరా, కృష్ణ గోపాల అంటూ నువ్వు భజయించరా. కృష్ణ గోవింద అంటూ నువ్వు స్మరించరా, కృష్ణ గోపాల అంటూ నువ్వు భజయించరా. పనులు సాగిస్తూనే నామం జపించరా, నామం జపిస్తూనే పనులు సాగించరా. కృష్ణ గోవింద గోపాల గొంతెత్తర, కృష్ణ గోవింద కృష్ణ గోపాల, కృష్ణ గోవింద కృష్ణ గోపాల. కొందరంటారు కృష్ణుడు తినలేడని, కొందరంటారు కృష్ణుడు పడుకోడని, కొందరంటారు కృష్ణుడు ఏమివ్వడు, కొందరంటారు కృష్ణుడే లేడని. అమ్మ ప్రేమిస్తే, అమ్మ ప్రేమిస్తే వెన్నను గోలిందెవరు, అమ్మ లాలిస్తే ఉయ్యాలలుగిందెవరు, అమ్మ చూస్తుంటే లోకాలు చూపిందెవరు, అమ్మ నాన్నల సంకిళ్ళు తెంచిందెవరు. కృష్ణ గోవింద కృష్ణ గోపాల, కృష్ణ గోవింద కృష్ణ గోపాల, కృష్ణ గోవింద అంటూ నువ్వు స్మరించరా, కృష్ణ గోపాల అంటూ నువ్వు భుజించరా. కొందరంటారు కృష్ణుడు బలహీనుడు, కొందరంటారు కృష్ణుడు మహాచోరుడు, కొందరంటారు కృష్ణుడు పిరుకోడని, కొందరంటారు చేసింది ఏముందని. విషము పాలిచ్చే పూతనను చంపిందెవరు, దొంగలించిన పాలు పెరుగు పంచిందెవరు, కంసచారుణ మర్దన చేసిందెవరు, దుష్ట కౌరవుల దుర్మార్గమణిచిందెవరు. కృష్ణ గోవింద కృష్ణ గోపాల, కృష్ణ గోవింద కృష్ణ గోపాల, కృష్ణ గోవింద అంటూ నువ్వు స్మరించరా, కృష్ణ గోపాల అంటూ నువ్వు భజయించరా.
కృష్ణ గోవింద అంటూను స్మరించరా, కృష్ణ గోపాల అంటూ నువ్వు భజయించరా. కొందరంటారు కృష్ణునికి పొగరుందని, కొందరంటారు వివక్షత కలవాడని, కొందరంటారు బంధు ప్రీతి కలవాడని, కొందరంటారు కృష్ణునికి ఏమి తెలుసని. పేద స్నేహితుని పాదాలు కడిగిందెవరు? దాసిపుత్రుని ఇంట్లోన తిన్నది ఎవరు? రాజసూయాన ఎంగిలాకులెత్తిందెవరు? ధర్మస్థాపనకు తన వాళ్ళనొదిలిందెవరు? కృష్ణ గోవింద కృష్ణ గోపాల, కృష్ణ గోవింద కృష్ణ గోపాల, కృష్ణ గోవింద గోపాల గొంతెత్తర, కృష్ణ గోవింద అంటూ నువ్వు స్మరించరా, కృష్ణ గోవింద కృష్ణ గోపాల. కొందరంటారు కృష్ణుడు శ్రీలోలుడు, కొందరంటారు కృష్ణుడు తన మొగుడని, కొందరంటారు కృష్ణుడు ప్రియ సఖుడని, కొందరంటారు కృష్ణుడు మయగాడని. చెర విడిపించి స్త్రీ విలువ పెంచిందెవరు? రాసలీలలలో మోక్షాన్ని ఇచ్చిందెవరు? కుబ్జ రూపాన్ని అందంగా మార్చిందెవరు? రాధా మీరాబాయి హృదయాన నిలిచిందెవరు? కృష్ణ గోవింద కృష్ణ గోపాల, కృష్ణ గోవింద కృష్ణ గోపాల, కృష్ణ గోవింద కృష్ణ గోపాల గొంతెత్తర, కృష్ణ గోవింద అంటూ నువ్వు స్మరించరా, కృష్ణ గోపాల అంటూ నువ్వు భజయించరా. కొందరంటారు కృష్ణుడు రాలేడని, కొందరంటారు కృష్ణుడు రక్షించడు, కొందరంటారు కృష్ణుడు సామాన్యుడు, కొందరంటారు కృష్ణుడు అజ్ఞానని. కృష్ణ అనగానే చీరలు తెచ్చిందెవరు? పిలుపు వినగానే గోవులు కాచిందెవరు? విశ్వరూపాన్ని పార్థునికి చూపిందెవరు? కృష్ణతత్వాన్ని గీతలో చెప్పిందెవరు? కృష్ణ గోవింద కృష్ణ గోపాల, కృష్ణ గోవింద కృష్ణ గోపాల కృష్ణ గోవింద గోపాల గొంతెత్తర కృష్ణ గోవింద కృష్ణ గోపాల కృష్ణ గోవింద కృష్ణ గోపాల. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీకృష్ణ.